Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు రిబ్బన్ పకోడీని చాలా చాలా టేస్టీగా చేసి చూపించబోతున్నానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఆ పిండి కలిపే విధానం అంతా కూడా చూడండి. అలాగే అంతకు ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు మీరు ఫాలో అవ్వచ్చు. మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం కూడా ఆయిల్ కానీ, డాల్డా కానీ, వెన్న కానీ, బటర్ అలాంటివి ఏమీ యూజ్ చేయకుండానే చాలా చాలా టేస్టీగా వస్తుందండి ఈ కారపూస అనేది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కళాయిని తీసుకుని 2 కప్పుల వాటర్ తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో తీసుకున్నా పర్లేదు. ఇలా 2 కప్స్ వాటర్ తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసుకోవాలండి. ముందుగా 1 టీ స్పూన్ వేసాం కదా, చాలకపోతే కొంచెం తర్వాత యాడ్ చేసుకోవచ్చు వాటర్ కాగుతున్నప్పుడు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి, పచ్చి కారం అండి ఇది. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టుకుని వాటర్ని కాగించుకోండి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పు తీసుకున్నా పర్లేదండి, 1 కప్పు పిండికి 2 కప్పులు వాటర్ అనేది ఖచ్చితంగా సరిపోతుంది. ఇంకా ఎక్కువగా వాటర్ మనం అస్సలు వాడక్కర్లేదు. కరెక్ట్గా ఆ వాటర్తోనే పిండి అనేది కలిసిపోతుంది. ఇలా వాటర్ కాగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండి అంతా కూడా దానిలో వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా వేడివేడిగా ఉన్న పిండిని గరిటెతోని మాత్రమే కలుపుకోండి, చేయి మాత్రం అసలు పెట్టొద్దు. ఇలా కలుపుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం, చల్లారుతుంది కదా. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకుని రిబ్బన్ పకోడీ ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకోండి. ఈ ప్లేట్ తీసుకుని ఆ గొట్టంలో వేసుకుందామండి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగుతుంది కదా, ఈలోపు మనం మురుకుల గొట్టం తీసుకుని దాని లోపల కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. అలా చేస్తే పిండి ముద్ద పెట్టుకున్న తర్వాత మనం ఒత్తుకునేటప్పుడు ఈజీగా పిండి అనేది కిందకు వచ్చేస్తుంది, కళాయిలో పడుతుంది. మనం ప్రెస్ చేయడానికి ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అది దిగిపోతుందండి. అలా చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాగుతున్నప్పుడు ఆయిల్ కాగిన తర్వాత డీప్ ఫ్రై కరెక్ట్గా మనకి తెలిసిపోతుందండి. చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం కారపూసను ఆయిల్లో వేసిన వెంటనే ఆయిల్ బబుల్స్ వస్తూ ఉంటుంది. అది కరెక్ట్గా డీప్ ఫ్రై అయిన తర్వాత బబుల్స్ రావటం ఆగిపోతుంది. అప్పుడు మనం వెనక వైపుకు ఒకసారి టర్న్ చేసుకుని అలా రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. పక్కన వేరొక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ రిబ్బన్ పకోడీకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. చాలా చాలా క్రిస్పీగా వస్తుంది. మనం ఎంత పిండి అయినా సరే, కేజీ పిండి అయినా సరే చాలా ఈజీగా మనం కుక్ చేసేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా కొంచెం కొంచెంగా మురుకుల గొట్టంలో పెట్టుకుని ఇలా ఒత్తుకుని చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా ఈ ప్రాసెస్ చూసి మీరు ఈజీగా చక్కగా చేసుకోవచ్చండి. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. మనం షాప్స్లో కొనుక్కొని తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఇలా రిబ్బన్ పకోడీ అనేది చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీకు గనక నా వంట నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తే నేను కొత్త కొత్త రెసిపీస్తో డైలీ ఈజీగా చాలా టేస్టీగా తక్కువ ఖర్చుతో అయిపోయే వంటలతో డైలీ నేను మీ ముందుకు వస్తానండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూసారండి, చాలా క్రంచీగా వచ్చాయి కదా, క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా నేను చూపించిన విధంగా మీరు పిండిని కలుపుకొని మీరు కుక్ చేసి మీ ఇంట్లో మీ ఫ్యామిలీకి కూడా సర్వ్ చేయండి. వారందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.